నిన్నటి రోజున అడపా శ్రీహరి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఒక మంచి వాక్యాన్ని ఆయన మాట్లాడడం చూశారు. అదే వాక్యం అంటే నాలుగున్నర సంవత్సరాల తర్వాత రాజమండ్రిలో Ysrcp అధ్యక్షుడు అడపా శ్రీహరి గారు మాట్లాడిన వాక్యాన్ని నేను స్వాగతిస్తున్నాను. అలాగే ఈ నాలుగున్నర ఏళ్ళ నుంచి ఏ విధమైన భాషలు వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ కూడా మీరు ఒక ప్రతినిధిగా నిలిచి ఆ భాషను మార్చే విధంగా మీరు ఇక్కడి నుంచి మీ నాయకుడికి ఒక రిప్రజెంటేషన్ పంపించండి. మనం పద్ధతిగా ఉంటే ఇతరులు కూడా పద్ధతిగా ఉంటారనే విధానాన్ని మీరు ఏదైతే ఆ ముక్క మీరు పిలిచారో దాన్ని మేము కూడా అదే పాటిస్తాం. విమర్శకు ప్రతి విమర్శ ఉండాలి తప్ప వ్యక్తిగత విమర్శలు మాట్లాడుకోవడం అంత కరెక్ట్ కాదు. ఏ నాయకుడు మాట్లాడినా అది తప్పే. ఎందుకంటే మనం మాట్లాడకపోయినా పక్కన ఉన్న వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళకు కూడా చెప్పాల్సిన అవసరాలు మనకు ఉన్నాయి. మీరు ఎలాగుంటామంటే మేము కూడా అలాగే ఉంటాం. లేదు మన వాతావరణాలు ఇలాగే ఉంటాయనే విధానాన్ని పాటిస్తే దానికి రెట్టింపుగా మేము ఉంటాం తప్ప ఎక్కడా తగ్గేదే లేదు. అయితే మొన్న వాసు గారు మాట్లాడిన మాటలో ఆ పై ప్రెస్ మీట్లో ఎంపీ గారు చంద్రబాబు నాయుడుకి ఒక గజ దొంగని, వెన్నుపోటుదారుడని వీళ్ళు అంటున్నారు ఎంపీ గారు. అసలు వెన్నుపోటు కోసం, గొడ్డల పోటు కోసం, గుండుపోట్ల కోసం వైసీపీ వాళ్ళు మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటాయి. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారికి పీసీసీ అధ్యక్షుడిచ్చి సీఎం అని చేసింది సోనియా గాంధీ, congress పార్టీ. ఆయన మరణ మరణానంతరం ఆ congress పార్టీని సోనియా గాంధీకి వెన్నుపోటు పొడిచింది మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీని విడిచిపెట్టి వాళ్ళకి వెన్నుపోటు పొడిచి బయటకు వచ్చిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు రాజకీయాలు పక్కన పెడితే రాజమండ్రిలో మీ విధి విధానాల మీద, మీ రాజకీయాల మీద, మీ వెన్నుపోట్ల మీద మీ నాయకులే మాటలు ఉడుకుతున్నారు. ఒక వైశ్య నాయకుడికి వెన్నుపోటు పొడిచారని, మీ గెలుపు కోసం తిప్పుకొని ఆయన పక్కనెట్టారని, అదే తరుణంలో ఒక సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి, ఛాంబర్ ఆఫ్ కామర్స్లో చైర్మన్గా ఉన్న వ్యక్తి, ఈ పార్టీలో అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి వాళ్ళు ఎక్కడున్నాడో తెలీదు, ఆయనకు వెన్నుపోటు పొడిచారని, అలాగే రెండున్నర సంవత్సరాల ఎమ్మెల్యేగా చేసిన రావు సూర్యప్రకాశ్ గారికి రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి నాలుగున్నర సంవత్సరాలు ఎక్కడికి పోయారో తెలియదు. ఆయన ఆయన ఆగమేఘాల మీద మీ ఎలక్షన్ కోసమే కదా ఆయనకి ఇవాళ పోస్ట్ వేసి తీసుకొచ్చారు, అప్పుడు కూడా మాకు వెన్నుపోటు పొడిచారని ఆయన వర్గీయులు అన్నారు. ఆ ముందు పదవిలో రుడాలో ఈవిడి చైర్మన్గా ఉంటే షర్మిలారెడ్డి గారు ఆవిడకు వెన్నుపోటు పొడిసి సూర్యప్రకాశ్రావుకి ఇచ్చారనే ఈ పదాలన్నీ బయట వినిపిస్తున్నాయి. మరి వెన్నుపోట్ల కోసం చంద్రబాబు నాయుడు గారి కోసం మీరు మాకు చెప్పడం ఆశ్చర్యకరంగా ఉంది. అలాగే గజ దొంగ అని అంటున్నారు. గజ దొంగ అని ఏ వ్యక్తిని అంటారంటే ఈత మామూలుగా కొట్టినోడిని ఈతగాడు అంటారు, గోదావరి ఈది నుండి గజ ఈతగాడు అంటారు. పదకొండు ఈడీ కేసుల్లో, ఇరవై నాలుగు అటాచ్మెంట్ కేసుల్లో ఆయన ఈడీ దాడుల్లో జప్తు చేసిన ఆస్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కేసుల్లో ఉన్నారు. ఇటువంటి కేసుల్లో ఉన్న వ్యక్తిని ఆయన అంటారు గజ దొంగని. మీరు చంద్రబాబు నాయుడు గారిని గజ దొంగ అని అంటే జగన్మోహన్ రెడ్డి కోపం వస్తుంది. ఎందుకంటే ఆయనకి ఇవ్వాల్సిన బిరుదు మీరు ఇక్కడ ఇస్తున్నారని మీ మీద కోపపడే అవకాశాలు కూడా ఉంటాయి. ఏది ఏమైనా అభివృద్ధే భరత్, భరత్ అభివృద్ధి అనే మాటని మీరు బాగా వాడుతున్నారు. కానీ మీ పక్కనున్న ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు ఈ ప్రెస్ మీట్లో అన్న మాట మీరు ఎవ్వరూ ఖండనిస్తలేదు. ఎందుకంటే ఇదే ప్రెస్ మీట్లో పదుల సంఖ్యలో మేము ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు మీకు హెచ్చరికలు కూడా చేసాం. ఇతరులను విమర్శించే ముందు మీరు ఏ అయితే జక్కంపూడి రాజా ఎమ్మెల్యే ఉన్నారో ఆయన మా ఎంపీ గారిని ఎందుకు మీరు అవినీతి పరుడు అనే ముద్ర మీరు వేస్తున్నారు, నేను పార్టీ దృష్టికి తీసుకెళ్తానని ఎక్కడైనా ఈ అడపా శ్రీహరి గారు టౌన్ పార్టీ అధ్యక్షులు మీ అధ్యక్షుడి దృష్టిలో పెట్టి ముందు అక్కడ వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తే బాగుంటుంది, ఇతర వాళ్ళు చేసిన అవినీతుల మీద మీరు మాట్లాడితే అందంగా ఉంటుంది. ఎందుకంటే మీది రాజమండ్రే, ఇక్కడ ఇతర పార్టీ వాళ్ళు రాజమండ్రే. మీరు నాలుగున్నర సంవత్సరాల నుంచే అధికారంలో ఉన్నారు. ఇక్కడ నలభై ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ఏంటో రాజమండ్రి ప్రజలకు చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నగరాల్ని పెద్ద పెద్ద నగరాలను సుందరంగా తీర్చిదిద్దిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పుష్కరాల టైంలో ఒక ఇరవై పది ఇరవై మందిని పొట్టన పెట్టుకున్నారని అంటున్నారు శ్రీహరి గారు. మిమ్మల్ని అడుగుతున్నా సూటిగా, కచ్చులూరులో నలభై తొమ్మిదిని నలభై తొమ్మిది మందిని పడవ ప్రమాదంలో మరణిస్తే లాంచీ ప్రమాదంలో ఒక బాడీని కూడా తీయలేని చేతకాని పార్టీ నాయకులు మీరు. ఏ బాడీ ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి. ఆ రోజు పుష్కరాల్లో చనిపోయిన వ్యక్తులకి పదిహేను లక్షలు వాళ్ళకి ఎక్స్గ్రేస్ ప్రకటించిన సంఘటనలు ఉన్నాయి మా నాయకులు. మరి ఆ విధంగా కచ్చులూరులో కనీసం పోయిన వాళ్ళ బంధువులకి మీరు ఏం చేశారు అనే దానికి ఇప్పుడు కూడా ప్రశ్నగానే మిగిలిపోయింది. వీటన్నిటి మీద కాస్త అవగాహనకి వెళ్ళాలి. అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారు కుటుంబంలో పదవులు అనుభవిస్తున్నారు అని అని ఒక క్వశ్చన్ వేశారు మీరు. అవి పార్టీలు ఇచ్చిన పదవులు కావండి హరి గారు. ఆదిరెడ్డి వీర్రాఘవం గారిని ఇరవై సారీ ఇరవై సంవత్సరాలు ఆదిరెడ్డి అప్పారావు గారు ఈ పా నగర తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా పనిచేశారు. అప్పుడు ఆ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ తరపున రాఘవమ్మ గారికి మేయర్ సీట్ ఇస్తే ఆవిడని మేయర్గా ఎన్నుకున్నది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అభివృద్ధి అనేది ఆవిడ చేసిందే కనిపిస్తుంది తప్ప ఎక్కడ మీ లైన్లో ఎక్కడ కనపడిన దాఖలాలు లేవు. ఈ విధానంలో ఇంకా కాస్త ముందుకెళ్తే అప్పుడు డ్రైనేజీలు కానీ, డ్రైనేజ్ మీద కానీ, దోమల మీద కానీ ఒక కమిటీలు కమిషనర్ వేసేవాడు. ఇవాళ కమిషనర్ ఎక్కడ చేస్తున్నారు? నగరంలో వీధుల్లోకి కమిషనర్ తిరిగేవారు. ఇవాళ అది లేదు. మీరు ఎప్పుడు అభివృద్ధి అభివృద్ధి అనేదో ఒక కంబాల చెరువు ఏదో రెండు పక్కల పెట్టిన బ్యూటిఫికేషన్ బొమ్మలు చూపించి మీరు అభివృద్ధి అనడం కూడా కరెక్ట్ కాదు. మీరు పట్టణాల్లో తిరిగి డ్రైనేజీలు, రోడ్స్ ఎలాగున్నాయని పరిశీలించుకోమని మిమ్మల్ని హెచ్చరిస్తూ, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారు ఆ తదుపరిలో ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయన అనంతరం ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి భవానీ గారికి చక్కటి మెజార్టీ ఇచ్చి రాజమండ్రి ప్రజలు ఎన్నుకున్నారు. వారికి ఇచ్చింది పార్టీ పదవులు కాదు, రాజమండ్రి ప్రజలు గౌరవం, వాళ్ళ ఆ కుటుంబం మీద ఉన్న గౌరవంతో ఎన్నుకున్న పదవులు అవి. ఇది గ్రహించాలి. ఈ పార్టీ ఇచ్చిన పదవులు కాదు, పదవులకే పనిచేస్తారు అనే మాటలు మీరు ఉపసంహరించుకోండి. మీకు మళ్ళీ చెప్తున్నా, ఏదైతే సాంప్రదాయాలు సంస్కృతుల కోసం మీరు మాట్లాడారో దానికి మేము కూడా కట్టుబడి ఉంటాం. మీ పక్కనున్న వ్యక్తులకి ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు కూడా మీరు కూడా తెలియపరచుకోమని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
మీడియాలో మాట్లాడినటువంటి Ysrcp నాయకులకు, అదేవిధంగా నగర అధ్యక్షులు అడప శ్రీహరి గారికి తెలియజేసేది ఏమిటంటే, మీరు ఈ ఈ రోజున అనుశ్రీ సత్యనారాయణ గారు ఏ వ్యాఖ్యలు అదే అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి మీరు మాట్లాడటం, అలాగే tdp మన కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ ఆదిరెడ్డి వాసు గారిని అనడం జరిగింది. అయితే దీనికి నేను చెప్పేది ఏంటంటే, ముందుగా మీ ఇల్లు చక్కబెట్టుకోండి, మీ నాయకులకు బుద్ధులు నేర్పించండి, ముందు మీ నాయకులకి జ్ఞానోదయం కలిగించండి. మీరు మాట్లాడే ముందు మీ వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో, ఆ ప్రవర్తన ఎలా ఉందో ఏంటని మీరు పరిశీలన చేసుకుని ఎదుటి వాళ్ళు మాట్లాడండి. అంటే మీ వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి నానాబూతులు మాట్లాడచ్చు, ఎదురోళ్ళ మీద విరుచుకుపడవచ్చు. ఎవరైనా మాట్లాడితే మీకు నొప్పి కలుగుతుంది, మీరు మాట్లాడతారు, మీరు ముందుకు వస్తారు.
ఈ రోజున మీరు ఎంపీ గారు రాజమండ్రి నగరాన్ని అభివృద్ధి చేశారు అని చెప్తా ఉన్నారు. అభివృద్ధి చేశారు అని చెప్పి మీరు అంటా ఉన్నారు, ప్రజలు అంటలేదు. అదొకటి మీరు గ్రౌండ్లోకి వెళ్ళి గమనించాలని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. మీరు రాజమండ్రిలో ఎంపీ గారు ఎంపీ గారికి ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది వేల ఓట్లు తగ్గి మెజారిటీ తగ్గి మరి తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. మరి మీరు రాజమండ్రి నగరాన్ని రేపొద్దున యాభై వేల మెజార్టీతో గెలుపొందుతారా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు వెళ్ళండి, మీరు వార్డులోకి వెళ్ళండి. వార్డులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పేటటువంటి సమాధానాలు మీకు చక్కగా ఉంటాయి. ఎందుచేతంటే తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ ప్రతిరోజు కూడా వార్డులోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రతి వార్డులో కూడా పిలిచి మరీ చెప్తా ఉన్నారు మీ గురించి, మీ అభివృద్ధి గురించి, మీ యొక్క పరిపాలన గురించి. ఈ ఐదు సంవత్సరాల దగ్గర పడుతున్నటువంటి కాలంలో మీరు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్నికలు జరిపించలేకపోయారు. మొదటగా మీరు మీ పరిపాలనపై మీకు నమ్మకం లేక జరిపించలేకపోయారని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా మీ నాయకుడు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు మహిళా సాధకత అని చెప్పేసి లేడీస్కి బీసీ కోటాలో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఈరోజు నిన్న నిన్న కాక మొన్న ఎవరో రుడా చైర్మన్ ఆవిడ షర్మిలారెడ్డి గారు ఆవిడకి అనౌన్స్ చేసినటువంటి రుడా చైర్మన్ పదవిని కూడా రెండో రోజు మళ్ళీ రిపీట్ చేసి రావు సూర్యప్రకాశ్రావు గారికి ఇవ్వడం జరిగింది. అంటే మహిళల పట్ల కూడా మీకు చిత్తశుద్ధి లేదు. అంటే ఈ ఎంపీ గారు అణిచివేత ధోరణి ఆయన దగ్గర ఎక్కువ ఉందని చెప్పేసి అందరూ అనుకున్న what Anusri గారు అన్నారు. వాళ్ళు ఎవరు మీ దగ్గర చెప్పట్లేదు, ఈయన డైరెక్ట్గా చెప్పాడు. దానికి మీరు ఇబ్బంది పడితే ఎలా? మీరు మీరు పరిశీలన చేసుకోండి, అంతేగాని ఎదుటి వ్యక్తిని విమర్శ చేయడం మానుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ అత్యధిక మెజార్టీతో మీరు ఏదైతే మెజార్టీ చెప్పారో ఆ మెజార్టీకి ఇంకా ఎక్కువ మెజార్టీతో గెలుపొందడం ఖాయమని, తదుపరి అభివృద్ధి అనేది ఏంటో తెలుగుదేశం పార్టీ చూపిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.